నమస్కారం. ఈ వీడియోలో కన్య రాశి గురించి మాట్లాడుకుందాం. ఈ కన్యరాశికి ముఖ్యంగా ధనస్థానం ఎలా ఉంది, ఆరోగ్య స్థానం ఎలా ఉంది అనే విషయము. ఆ రెండు బాగా ఉంటే అన్నీ బాగానే ఉన్నట్లు. మొదటగా శరీర స్థానము, ఒకటో స్థానము, ఇది బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఒక్క గీత కూడా శరీరం పైన పడదు, శరీరానికి ఏ ఇబ్బంది ఉండదు. రెండవది ధనస్థానము. ధనస్థానము చాలా దారుణంగా ఉంది. ఇంకా రేపు నెల నవంబరు 15 వరకు ఇలాగే ఉంటుంది. అప్పటి నుంచి మెల్లిమెల్లిగా బాగానే ఉంటుంది. అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, తండ్రికి సంబంధించిండేది ఇవన్నీ కొంత ఇబ్బందులు ఉంటాయి. ఇదొక 40 రోజులు ఈ ఇబ్బందులు ఉంటాయి, మళ్ళీ ఉండవు. ఇంకా వ్యాపారం, ఉద్యోగం, వాళ్ళు చేస్తున్న పని ఏదైనా సరే బాగానే ఉంది అవకాశము. వృత్తిపరంగా ఇబ్బందులు అయితే లేవు. ఇక సంతాన విషయంలో ఇబ్బందిగా ఉంది. సంతానం లేని వాళ్లకు సంతానం ఇప్పుడే కలగదు. సంతానం ఉన్న వాళ్ళకైతే వాళ్ళతో ఇబ్బంది పడతారు ఒక 40 రోజులు. ఇంకా ఆరోగ్య స్థానం గురించి మాట్లాడితే ఆరోగ్య స్థానం చాలా మంచిగా ఉంది. ఇప్పట్లో ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఇంకా సంవత్సరం టైం ఉంది, అంతవరకు అనారోగ్యం అను మాట వినపడదు, బాగా ఉంది. మీకింత షార్ట్కట్లో ఎవరు వివరించరు. 10 నిమిషాలు 15 నిమిషాలు ఏవో చెప్తారు, కానీ చివరికి నేను చెప్పిన 2-3 పాయింట్లే అర్థమవుతాయి. అందుకని నేను ఎక్కువ సుత్తి పెట్టుకోకుండానే చెప్తూ ఉంటాను. ఓకే, మీకు ఏమన్నా డౌట్లు ఉంటే అడగండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.